కీర్తిశేషులు స్వర్గీయ శ్రీ నందగిరి ప్రసాద్ గారి 4వ వర్ధంతి సందర్భంగా సేవా కార్యక్రమం. జగిత్యాల వాస్తవ్యులు, మానవతా మూర్తి కీర్తిశేషులు శ్రీ నందగిరి ప్రసాద్ గారి 4వ వర్ధంతిని పురస్కరించుకుని, వారి అమూల్యమైన సేవా ఆత్మస్ఫూర్తిని స్మరించుకుంటూ, వారి కుటుంబ సభ్యులు ఒక మంచి కార్యానికి శ్రీకారం చుట్టారు. వారి ధర్మపత్ని శ్రీమతి నందగిరి శ్యామల గారు, కుమారులు నందగిరి సునీల్, నవ్యశ్రీ, నందగిరి మోహన్, సౌజన్య, మనవళ్లు నందగిరి శ్రీమాన్, శ్రీహన్ష్ ప్రసాద్ కలిసి నలుగురు నిరుపేదలకు భోజనం అందించాలని సంకల్పించి, వారి ఆశయాన్ని నెరవేర్చారు. ఈ పుణ్యకార్యానికి హోప్స్ ఫౌండేషన్ మరియు divyang rakshak foundation సంయుక్త ఆధ్వర్యం వహించగా, పొదిలి పరిసర ప్రాంతాల్లో ఉన్న యాచకులు, నిరుపేదలకు మంచి భోజనం అందజేశారు. ఆకలితో బాధపడుతున్నవారికి ఆహారం అందించడం ద్వారా వారికి క్షణికమైన ఆనందాన్ని మాత్రమే కాక, మానవత్వం ఇంకా బతికే ఉందన్న ఆశను కలిగించారు. భోజనం అందుకున్న వారు, సేవ చేయించిన కుటుంబాన్ని, సంస్థలను మనస్ఫూర్తిగా దీవించారు. ఇది కేవలం ఓ వర్ధంతి కాదు, ఓ మంచి మార్గదర్శి ఆత్మకు అర్పించిన అశ్రునివాళి.